కేదార్నాథ్లో భయంకరమైన వరదల నుండి భక్తులను రక్షించడానికి మహాదేవుడు స్వయంగా వచ్చాడు. అప్పుడు అసలేం జరిగింది? ఇటీవల ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగున బుధవారం నాడు కేదార్నాథ్లో భయంకరమైన విషాదం చోటు చేసుకుంది. విపరీతమైన వాన అల్లకల్లోలం సృష్టించింది. నాలుగు వేల మంది ప్రాణాలను పణంగా పెట్టారు. కానీ అదే సమయంలో మహాదేవుడు ఒక అద్భుతం చేశాడు. ఆయనే స్వయంగా వచ్చి వారిని కాపాడాడు. అసలు ఆయన ఏం చేశాడో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ వింటే భక్తుడికి భగవంతుడి పట్ల భక్తి ఏర్పడుతుంది. అతను ఖచ్చితంగా ప్రతి పరిస్థితిలో అతనికి సహాయం చేయడానికి వస్తాడు అనే నమ్మకం కూడా కుదురుతుంది. కాబట్టి బాబా కేదార్నాథ్ యొక్క నిజమైన భక్తులు ఈ వీడియోని లైక్ చేయండి. కేదార్నాథ్ జ్యోతిర్లింగాలు పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీని ప్రయాణం చాలా కష్టంతో కూడుకున్నది. భక్తులు ఈ కఠినమైన కష్టమైన పర్వతాన్ని ఎక్కి మొత్తం ప్రయాణం చేసి తన స్వామిని చూసినప్పుడు ఒక తన్మయత్వానికి లోనవుతారు. అతనిలో అహంకారం తగ్గిపోతుంది, దేవుడి మీద మమకారం వస్తుంది. కానీ కొన్నిసార్లు ఈ ప్రయాణం భక్తులకు చాలా ప్రమాదకరంగా మారుతుంది కూడా. ఆ ప్రమాదం ఎటు నుంచి వస్తుందో కూడా ఊహించలేము. జీవితాలను తలకిందులు చేసేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో ఉత్తరాఖండ్లోని ప్రతి ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. అయినప్పటికీ కేదార్నాథ్ యాత్ర కోసం ప్రతిరోజు చాలామంది భక్తులు ఇక్కడికి చేరుకుంటూనే ఉన్నారు. వారిలో సుమిత్ శుక్లా కూడా ఒకరు. కృష్ణ పటేల్ శిబిరంలో ఆయన కొన్ని రోజులు గడిపిన తర్వాత జులై చివరిలో కేదార్నాథ్కు దేవుడి దర్శనం కోసం బయలుదేరారు. కానీ తన ప్రయాణంలో ఎప్పటికీ మరచిపోలేని ఒక సంఘటన ఆయనకు జరిగింది. ఆయన అసలు అలా జరుగుతుంది అని కనీసం ఊహించలేదు. ఐదుగురు స్నేహితులు ఒకరికొకరు మహాదేవుడి దర్శనానికి బయలుదేరారు. ఆ రోజు బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు కేదార్నాథ్కు వెళుతుండగా ఆ ఐదుగురు స్నేహితులు లించౌలి సమీపంలోని జంగిల్ సిక్స్కు చేరుకున్నారు. ఆ సమయంలో ఆ సంతోషకరమైన ప్రయాణం కాస్త ప్రమాదకరంగా మారిపోయింది. అప్పుడే మొదలైన తేలికపాటి వర్షం కాస్త పెద్దగా మారిపోయింది. వాతావరణం భయంకర రూపం దాల్చింది. కానీ అకస్మాత్తుగా ఎక్కడి నుంచో ఒక శబ్దం అక్కడ ఉన్న అందరినీ భయపెట్టింది. ఆ శబ్దం భయంకరమైన బాంబు పేలుడు శబ్దంలా వినిపించింది. అప్పుడందరూ ఆ శబ్దం విని భయపడిపోయారు. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో అందరూ ఏడవడం మొదలుపెట్టారు. చిన్నపాటి వర్షం కూడా పెరిగింది. ఆకాశం బద్దలైందా అన్నంతగా ఆగని వర్షం మొదలైంది. కురుస్తూనే ఉంది. ఎక్కడా గ్యాప్ ఇవ్వడం లేదు వాన. ఈ వాన కారణంగా గౌరీకుండ్ కేదార్నాథ్ నడక మార్గంలో నీళ్లు నిలిచిపోయాయి. భీంబలిలో రెండు వేల ఇరవై ఐదు మీటర్ల మార్గం కొట్టుకుపోయి కొండల నుంచి పెద్ద పెద్ద రాళ్లు కిందకు దొర్లుకుంటూ వచ్చాయి. దీని తర్వాత భీంబలి లించౌలి మార్గం పూర్తిగా మూసుకుపోయింది రాళ్లతో, నీటితో, బురదతో.
భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్ర మార్గంలోని ముప్పై మీటర్ల వంతెన కాస్త మందాకిని నదిలో మునిగిపోయింది. సుమిత్ శుక్లా, కృష్ణ పటేల్, మన్ను, చిరాగ్, సచిన్ వారు చాలా కంగారు పడ్డారు. ఈ భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ యాత్రను కూడా తాత్కాలికంగా నిలిపివేశారు. ఐదుగురు స్నేహితులు ఒకరి చేతులు మరొకరు పట్టుకుని ఒక చోట నిలబడ్డారు. అందులో కొంతమంది సాధారణ ప్రయాణికులు, కొంతమంది గాడిదలను తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సమయం గడుస్తున్న కొద్దీ వర్షపు ప్రవాహం శరవేగంగా పెరుగుతోంది. ఈ భారీ వర్షాలకు రాంబాడ వద్ద వంతెన కూడా కొట్టుకుపోయింది. పైనుంచి పెద్ద పెద్ద రాళ్లు పడుతుండడంతో ప్రయాణికులు భయాందోళనకు గురవుతున్నారు. ఇంతలో అతని ప్రాంతమైన భీంబలిలోకి భీకర నీటి ప్రవాహం వచ్చి ఆ ఐదుగురు స్నేహితులు కొట్టుకుపోయారు. అయితే తన నలుగురు స్నేహితులు నీటిలో కొట్టుకుపోయారని కుటుంబ సభ్యులకు, అధికార యంత్రాంగానికి సమాచారం ఇచ్చి సచిన్ చాలా బాధపడ్డాడు. తన స్నేహితులను వెంట తీసుకెళ్తానని, లేదంటే తాను తిరిగి వెళ్లను అని చెప్పాడు. అయితే అక్కడి సైన్యం ఆయనను బలవంతంగా హెలికాప్టర్లో కూర్చోబెట్టుకుని అతన్ని రక్షించి సురక్షిత ప్రాంతానికి తరలించింది. అయితే సచిన్ నలుగురు స్నేహితుల ఆచూకీ కోసం రెస్క్యూ ఆపరేషన్ చేపట్టినా ఐదేడు గంటలు గడిచినా ఆచూకీ లభించలేదు. అందరూ కంగారు పడ్డారు. ఇంత భయంకరమైన వాన వల్ల వారి ప్రాణాలు కాపాడడం కష్టమవుతుందని చెప్పారు రెస్క్యూ సిబ్బంది. కానీ సచిన్ దీన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేడు. అతనికి మహాదేవుని మీద నమ్మకం ఉంది. ఎలాగైనా తన స్నేహితులను ఆ మహాదేవుడే రక్షిస్తాడు అనుకున్నాడు. హెలికాప్టర్ కాలినడకన చేపట్టిన సహాయక చర్యల్లో ఇప్పటి వరకు నాలుగు వేల మందికి పైగా భక్తులను సురక్షితంగా రక్షించి తరలించారు. కానీ సచిన్ నలుగురు స్నేహితుల జాడ దొరకలేదు. ఇప్పుడు ఈ రిస్క్లో ఎయిర్లైన్స్ కూడా తన వంతు పాత్ర పోషించింది. ఈ ఘటనపై ఆ నలుగురు స్నేహితుల కుటుంబ సభ్యులకు సమాచారం అందడంతో గల్లంతైన నలుగురు స్నేహితుల బంధువులు కేదార్నాథ్కు బయలుదేరారు. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఉత్తరాఖండ్లోని రిషికేశ్కు చేరుకున్నారు. కొంతమందిని స్థానిక ఆసుపత్రికి తీసుకొచ్చినట్టు వారికి సమాచారం అందింది. అయితే వారి పిల్లల ఆచూకీ ఇంకా లభించలేదు. అక్కడ సచిన్ను కూడా కలిశారు. సచిన్లో చాలా పశ్చాత్తాపం ఎక్కువవుతోంది. ఎందుకంటే అతను తన స్నేహితులను కాపాడుకోలేకపోయాడు అనే బాధ పెరిగిపోతూ ఉంది. కానీ వారంతా బాబా కేదార్నాథ్ ఆశ్రమానికి వెళ్లారని అందరికీ ధైర్యాన్నిస్తున్నాడు. అతని ఉద్దేశం స్పష్టంగా ఉంటే, అతని భక్తిలో నిజం ఉంటే అతను ఏది అనుకుంటే అది జరుగుతుంది. ఆ మహాదేవుడు ఖచ్చితంగా అతన్ని రక్షిస్తాడు. ఆ సంఘటన జరిగి నేటికి ఒక రోజు గడిచింది. కానీ నలుగురు స్నేహితుల జాడ కనిపించలేదు. తెల్లవారేసరికి అందరూ ఆశలు వదులుకున్నారు. అయితే ఆ తర్వాత సైన్యం నుంచి సమాచారం రావడంతో మత్స్యకారుల వలలో నలుగురు యువకులు చిక్కుకున్నట్టు గుర్తించి వారి కుటుంబ సభ్యులను పిలిపించారు. వారు కొన్ని కిలోమీటర్ల దూరంలోని గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ సుమిత్ శుక్లా, కృష్ణ పటేల్, మన్ను, చిరాగ్ అపస్మారక స్థితిలో ఉన్నారు. మహాదేవుడు చేసిన అద్భుతం వలన సురక్షితంగా ఉన్నారు.
మందాకిని నది వరద ప్రభావంతో ప్రవహించడం వలన ఆ నీటిలో కొట్టుకుంటూ వచ్చి ఈ గ్రామానికి చేరుకున్నారు. రాత్రివేళ నదిలో చేపల వలలు వేశామని కొందరు మత్స్యకారులు చెప్పారు. ఉదయం ఘటనా స్థలానికి చేరుకునేసరికి నలుగురు యువకులు వలలో ఇరుక్కుపోయి కనిపించారని చెప్పారు. ఈరోజు మీ నలుగురు స్నేహితులు క్షేమంగా ఉండడానికి కారణం ఆ మహాదేవుడు చేసిన గొప్ప అద్భుతం. కాకపోతే రెండు వేల పదమూడులో వచ్చిన భీకర తుఫాను సమయంలో వేలాది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఇక ఇప్పుడు తన నలుగురు స్నేహితులు క్షేమంగా ఉండడం చూసి సచిన్ చాలా సంతోషించాడు. మన్ను తండ్రి అనురాగ్ కూడా ఈ మొత్తం సంఘటన చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు, సంతోషించాడు కూడా. ఎందుకంటే అతను ఇంత తీవ్రమైన భయంకరమైన పరిస్థితిలో కూడా తనను తాను సురక్షితంగా ఉంచుకున్నాడు. ఇతరులను కూడా ప్రోత్సహించి మహాదేవునిపై విశ్వాసం పెంచాడు. వారి విశ్వాసం ఫలితంగా నలుగురు స్నేహితులు సురక్షితంగా ఉన్నారు. రెండు మూడు రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో ఉంచాడు సచిన్. పరిస్థితి మెరుగుపడడంతో మళ్లీ కుటుంబంతో కలిసి ఘజియాబాద్కు మకాం మార్చాడు. వర్షాకాలంలో భారీ వర్షాల కారణంగా కేదార్నాథ్ ధామ్ అత్యంత భయంకరంగా మారిపోతూ ఉంటుంది. అదే సమయంలో ఎన్డీఆర్ఎఫ్ రాత్రికి రాత్రే రంగంలోకి దిగిందని, డెహ్రాడూన్ నుంచి కేదార్ వ్యాలీ వరకు చురుగ్గా సిబ్బంది పనిచేసిందని అందరూ ప్రశంసించారు. స్థానికులతో పాటు ప్రయాణికులను సురక్షిత ప్రాంతాలకు తరలించి నదీ తీరాలను ఖాళీ చేయించారు. భారత వాతావరణ శాఖ ప్రకారం రెండు వేల ముప్పై చదరపు కిలోమీటర్ల పరిధిలో ఒక ప్రాంతంలో గంటలో వంద మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైతే దాన్ని తీవ్ర తుఫానుగా భావిస్తారని చెప్పుకొచ్చారు. సాధారణ పరిభాషలో ఒక ప్రదేశంలో అకస్మాత్తుగా భారీ వర్షం కురవడాన్ని క్లౌడ్ బరస్ట్ అంటారు. ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఇతర ప్రదేశాల్లో ఇలాంటి సంఘటనలు జరగడం సర్వసాధారణం. ప్రయాణికులు వాతావరణ సరళిని బట్టి, సమయాన్ని బట్టి అలాంటి ప్రదేశాలకు వెళ్ళాలి. వాతావరణం అనుకూలంగా మారిన వెంటనే చిక్కుకుపోయిన భక్తులను రక్షించడానికి భీంబలి నుండి ఎయిర్ లిఫ్ట్ ప్రారంభించారు. సోన్ప్రయాగ, గౌరీకుండ్ మధ్య దాదాపు రెండు వందల యాభై మందిని మాన్యువల్గా రక్షించారు. భారీ వర్షాల కారణంగా కేదార్ లోయలో రోడ్లు దెబ్బతిన్నందున జిల్లా యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, ఇతర భద్రతా దళాలు వివిధ స్టాప్లలో చిక్కుకుపోయిన యాత్రికులను, స్థానిక ప్రజలను సురక్షితంగా రక్షించడానికి నిరంతరం కృషి చేశాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.